గత బిఆర్ఎస్ ప్రభుత్వం అర్హులైన అందరికీ డబుల్ బెడ్రూంలు అందిస్తామని చెప్పి డ్రా పెట్టి మోసం చేసింది. అప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలతో అప్పటి మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ అందరికీ పట్టాలు అందించి ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇస్తామని నలభై నాలుగు మందికి పట్టాలు అందించారు. ఎన్నికల కోడ్ అమలులో ఉండడంతో ఆగిపోయింది. పట్టాలు ఇచ్చారు గాని ఎక్కడో చూపించలేదు. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సరకాలంగా పట్టాలు ఇచ్చి ఐదు లక్షల ఇస్తామని ప్రకటించి మళ్లీ దరఖాస్తులు పెట్టుకోమంటున్నారు.
జిందాబాద్ సిపిఎం జిందాబాద్ జిందాబాద్. గత ప్రభుత్వం హయాంలో మరి ఎన్నికల ముందు ఏదైతే డ్రాలో రాని వారు ఎనిమిది వందల యాభై మందికి సంబంధించి అప్పుడున్నటువంటి మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా కలెక్టర్ ఆధ్వర్యంలో మరి పట్టాల పంపిణీ చేయడం జరిగింది. ఆ పట్టాల పంపిణీ చేసిరు కానీ మరి అప్పుడు స్థలం చూపించలేదు. ఆ స్థలం చూపించే లోపలనే మరి ఎన్నికల కూడా రావడం రావడంతో అది అక్కడ నిలిచిపోయింది. మరి మళ్ళీ కొత్త ప్రభుత్వం మారింది కాబట్టి కొత్తగా ప్రభుత్వం వచ్చింది. వచ్చిన ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గతంలో ఏదైతే డ్రాలో రాని వారు ఎనిమిది వందల యాభై మంది ఉన్నారో వాళ్లకు మొదటి ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇచ్చి వాళ్ళకు ఐదు లక్షలు ఇస్తారా ఇచ్చి ఇల్లు కట్టించుకునేందుకు ఐదు లక్షలు ఇవ్వాలని, స్థలం కేటాయించాలని ఈ సందర్భంగా సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఈ డిమాండ్ తోటి ఈ రోజు నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దశల వారీగా పోరాటాలు కూడా నిర్వహించాలని నిర్ణయం చేసినాం. ఈరోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రేపు ఆర్డీఓ కార్యాలయం నుంచి మున్సిపల్ వరకు ర్యాలీ నిర్వహించి మున్సిపల్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తం వారం పది రోజుల దాకా మొత్తం పెద్ద ఎత్తున కార్యక్రమాలు వీళ్ళకి న్యాయం జరిగే వరకు ఈ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికీ సంవత్సరం అవుతా ఉంది, మరి వాళ్లకు కొత్త ప్రభుత్వం వచ్చి వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోతలేదు. ఏమనంటే కాలయాపన చేసే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వీళ్ళకి అన్యాయం జరగకుండా ఉండాలంటే పోరాటం ఖచ్చితంగా చేయాలని, తప్ప పోరాటం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఎనిమిది వందల యాభై ఐదు న్యాయం జరిగే వరకు మరి పోరాటం ఆగదని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కాంగ్రెస్ ప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి వేములవాడలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆది శ్రీ శ్రీనివాస్ గారు వీళ్ళందరూ వీళ్ళ కష్టాలు గుర్తించి పదేళ్ళ అసలు నీళ్లు లేక ఇబ్బందులకు గురవుతారు, కిరాయి కిరాయి కట్టలేక తీవ్రంగా కష్ట ఖర్చుల పాలవుతా ఉన్నారు. మరి ఒక పక్క వీళ్ళు ఇల్లు రాకే వీళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే అక్కడ గత ప్రభుత్వం హయాంలో ఇచ్చినటువంటి ఇళ్లలో మరి అనర్హులకు కేటాయించడం వల్ల ఇల్లున్న ఉద్యోగస్తులకు రకరకాల మా పెద్ద పెద్ద బిల్డింగ్లలో కేటాయించడం వల్ల ఇప్పుడు వాళ్ళు అక్కడ ఉండలేక ఒక్కొక్కరు మూడు లక్షలు నాలుగు లక్షలు గత ప్రభుత్వం ఇచ్చినట్టు కేటాయించినటువంటి డబల్ బెడ్రూమ్లు ఒకసారి మళ్ళీ రీసర్వే చేసి అట్లా అనర్హులు ఉంటే తొలగించి రా రాని వాళ్ళకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా కోరడం జరుగుతుంది. రేపటి నుంచి జరిగే కార్యక్రమంలో మొత్తం డ్రాలో రాని వాళ్ళందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ మన పోరాటాన్ని కొనసాగించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.